తెలంగాణ బీసీ మహిళా సంఘం కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మహిళా పక్షపాతి. మహిళలకు అనేకమైనటువంటి సౌకర్యాలు, సదుపాయాలు కల్పించాలని అనేక ప్రపంచవ్యాప్తంగా ఆయన ఉద్బోధిస్తున్నారు. ఇట్లాంటి సమయం లోపల మహిళా బిల్లు పెట్టడంలో ఉద్దేశం ఏమిటిది? దేశంలో సామాజిక వివక్ష, మహిళా వివక్ష, లింగ వివక్ష ఉన్నది అనేది ఈ దేశంలో ఉన్నటువంటి నిజం. లింగ వివక్షలో కూడా సామాజిక వివక్ష ఉంది. ఏ మహిళలకు పార్లమెంట్లో వివక్ష జరుగుతుంది? బీసీ, ఎస్సీ మహిళలకు. ఈ వివక్ష తొలగించాలంటే తప్పనిసరి ప్రత్యేక సదుపాయాలు, రిజర్వేషన్లు కల్పించాలనేది రాజ్యాంగంలో పీఠిక లోపల నుంచే సామాజిక న్యాయం విషయం లోపల పేర్కొన్నారు. లింగ వివక్ష తొలగించాలంటే ఏ ఏ మహిళలకు కావాలి? ప్రపంచం లోపల ఆఫ్రికా, అమెరికా లాంటి పెద్ద అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా లింగ వివక్ష తొలగించడానికి సామాజిక వివక్షతను ప్రతిపాదికగా తీసుకుంటారు. ఇక్కడ మన దేశం లోపల మహిళా బిల్లు ఓకే, మహిళా బిల్లులో ఏ మహిళలకు కావాలి సదుపాయాలు? బీసీ మహిళలకు కావాలి. బీసీ మహిళలకు సదుపాయం బెనిఫిట్ అయినప్పుడే ఏ కంకి బేబీలకు కాదు, కంకి కొడవలి వచ్చేటటువంటి ఏది ఏ మహిళలైతే అత్యాచారాలకు, అకృత్యాలకు గురవుతున్నారో వాళ్లకు ఈ బిల్లులో వాటా కావాలి. అందుకే B C, S C, S C S T మహిళలకు ఆల్రెడీ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఉన్నాయి కాబట్టి ఎస్సీ ఎస్టీ మహిళలకు వాటా వస్తుంది. బీసీ మహిళలకు లేదు కాబట్టి బీసీ మహిళలకు సబ్ కోట కావాలి, లేదా బీసీ కోట పెట్టి బీసీ మహిళలకు సబ్ కోట ఇవ్వాలి. ఈ విధంగా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని చెప్పి బీసీ మహిళా సంఘం ఈరోజు శ్రావణి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రావణి ఆధ్వర్యం లోపల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. త్వరలోపలనే ప్రధానమంత్రిని కలిసి ఈ మహిళా బిల్లు లోపల బీసీ మహిళలకు సబ్కోట కావాలని డిమాండ్ చేస్తూ మెమోరాండం ఇచ్చి కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రికి డిమాండ్ చేస్తుంది. రెండవది, మహిళా బిల్లు లోపల మహిళా బిల్లు కేవలం చట్టసభలకే పరిమితమైంది. చట్టసభలకు ఒక్కటే కాదు, మహిళా బిల్లును పరిధిని విస్తరించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. మహిళా బిల్లు లోపల చట్టసభల సదుపాయం కల్పిస్తే వందల సంఖ్యలో మహిళలకే లాభమవుతుంది పార్లమెంటులో, అసెంబ్లీలో. అదే ఉద్యోగాల లోపల రాజ్యాంగబద్ధంగా మహిళా బిల్లు యొక్క కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ విద్యా ఉద్యోగాల లోపల రిజర్వేషన్లు మహిళలకు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కానీ తమిళనాడులో కానీ అన్ని రాష్ట్రాల్లో మహిళలకు రిజర్వేషన్లు లేవు విద్యా ఉద్యోగాలు. అందుకే కేంద్రం పెట్టే బిల్లు లోపల బిల్లు లోపల మా చట్టసభలతో పాటు విద్యా ఉద్యోగాలు, ఇతర పారిశ్రామిక సదుపాయాలు అన్ని రంగాల లోపల ఎస్సీ ఎస్టీలకు సప్లాన్ ఉన్నట్లే బీసీలకు మహిళలకు కూడా అవకాశాలు కల్పించినట్లయితే మహిళలు పారిశ్రామిక రంగంలో, విద్యారంగంలో, ఉద్యోగ రంగం లోపల వెళ్తే కొన్ని లక్షల మందికి మహిళలకు బెనిఫిట్ అవుతుంది ఉద్యోగాలలో ప్లస్ పారిశ్రామిక రంగంలో. పారిశ్రామిక రంగంలో కూడా మహిళలు ఏ కోశాన తక్కువ లేరు. వాళ్ళు వాళ్ళకు కూడా సదుపాయం కల్పించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.
Audio Jungle.